శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వార్షికోత్సవ వేడుకలను శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో నిర్వహించారు. ఆశ్రమవాసులకు పండ్లు, భోజనం పంపిణీ చేసి నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి సేవలను కొనియాడారు.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వార్షికోత్సవంలో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయనను సత్కరించారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వజ్రాల రామలింగాచారి అభినందనీయులని ఎస్వి యోగా సేవా కేంద్రం కన్వీనర్ ముద్దభక్తుల రమణయ్య అన్నారు. యోగా గురూజీ కొత్తమాసు నాగేంద్రరావు, కోనల బాపీలాల్, అనూష, సుజాత, కుమారి, రేవతి, లత, సుజాత, ఈఆర్వి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాత్మా గాంధీజీ పాదసేవకుడిగా నా జీవితం మొదలైంది. పదవ తరగతిలో గాంధీజీ వేషధారణ, సత్యము, అహింసా విధానాలు ఆయనకి ప్రాణము, ఆయన మాటలు నాకు ప్రాణం. దేశ స్వాతంత్రోద్యమం రేపు డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ప్రతి మానవుడు సత్యవంతుడైతే దేశం శాంతివంతం అవుతుంది, ప్రపంచం శాంతిగా ఉంటుంది, మొత్తం స్వర్గంగా ఉంటుంది. మనసా వాచ కర్మణ మహర్షిగా మహాత్మా గాంధీజీ మనకి ఆదర్శాలు, ఆశయాలు ఇచ్చారు. వారి ఆశయము కొంచెం నేను పుణికిపుచ్చుకొని సేవ చేయటం చేత ఈ ఆశ్రమ స్థాపన ధర్మదాతలు, ధర్మకర్తలు సహకరించటము, ప్రజాప్రతినిధులు, ప్రజానాయకులు అభినందించడం జరిగింది. ఈరోజు నా అరవై ఏడవ జన్మదినోత్సవం. జన్మదినోత్సవం అంటే ప్రతిరోజు జన్మదినోత్సవం మనం ఏ రోజు అనుకుంటాం, కానీ తెలవాలి, మళ్ళీ చూస్తే సూర్యభావం చూస్తే మళ్ళీ మనకి పునర్జన్మ కింద లెక్క. అయితే మన యోగి రమణయ్య గారు శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ముప్పై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చిరు సత్కారం చేస్తానంటే నాకు చాలా ఆనందం కలిగింది.
ముప్పై ఒకటో వార్షికోత్సవం.
ఎందుకంటే ఆ సేవా కేంద్రం శ్రీ వెంకటేశ్వర గురూజీ చాలా గొప్పవారు. అదేవిధంగా యోగి రమణయ్య గారు సేవా కార్యక్రమంలో తరిస్తున్నారు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఆశ్రమవాసులకి పది మందికి సహాయ సహకారాలు అందిస్తున్న ధర్మదాతలకు ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక బురిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా గాంధీ శాంతి వృద్ధాశ్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం ఆధ్వర్యంలో పూజ్య శ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ గారి ఆశీస్సులతో ఈ రోజున ముప్పై ఒకటో వార్షికోత్సవం సందర్భంగా గురువుగారు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో స్థాపించారు. మూడు లక్షల మందికి యోగా నేర్పి ఆరోగ్యవంతులు చేశారు. అదే కాకుండా సేవ అనే కార్యక్రమం ఉండటం వల్ల ఈ tenali శాఖ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. tenaliలో ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట మహాత్మా గాంధీ శాంతి ఆశ్రమం స్థాపించిన వజ్రాల రామలింగాచారికి మా సంస్థ తరపున ఈ రోజున సత్కారం చిరు సత్కారం చేస్తున్నాము. వారు చేసిన సేవలు అమోఘము, కానీ మేము చేసేది చాలా చిన్నది.
అది కాదు.
వృత్తాభక్తిగా కాబట్టి ధన్యవాదాలు.